నమస్తే, మెట్రో ఉదయం న్యూస్ కు స్వాగతం. వరంగల్ రైల్వే స్టేషన్లో అక్రమంగా తరలిస్తున్న 3,66,000 రూపాయలు విలువ చేసే బంగారం చైన్లు, వెండి బిళ్ళ, 10 సెల్ ఫోన్లను స్వాధీనపరుచుకున్నామని మీడియా సమావేశంలో రైల్వే స్టేషన్ SHO G Naresh తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ వరంగల్ రైల్వే స్టేషన్ 2వ, 3వ ప్లాట్ఫామ్ ఆకస్మిక తనిఖీలు నిర్వహించగా అనుమానంగా తిరుగుతున్న కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాకు చెందిన దుర్గం ప్రశాంత్ వద్ద ఉన్న బ్యాగ్లో తనిఖీలు నిర్వహించగా అతని వద్ద బంగారం, వెండి, సెల్ ఫోన్లు, ఒక గడియారంను వరంగల్, కాజీపేట రైల్వే స్టేషన్ల మధ్య వివిధ ట్రైన్లలో దొంగిలించినవిగా గుర్తించారు. వాటిని స్వాధీనపరుచుకుని నిందితుడిని రిమాండ్ నిమిత్తం కోర్టుకు పంపించడం జరిగిందని తెలిపారు.
7 గంటలకు GRP and RPF election కోడ్లో భాగంగా ప్లాట్ఫామ్ పైన చెక్ చేస్తుండగా ఒక వ్యక్తి అనుమానాస్పదంగా కనిపించాడు. ఆ వ్యక్తిని పట్టుకొని విచారించగా అతని పేరు దుర్గం ప్రశాంత్. ఇతను ఆసిఫాబాద్ డిస్టిక్ కౌటాలకు చెందిన పర్సన్గా తెలిసింది. ఇతను గత కొన్ని రోజుల నుంచి ట్రైన్లలో దొంగతనాలు చేస్తూ mobiles and ladies hand purse దొంగతనం చేస్తున్నట్టు తెలిసింది. ఇతని దగ్గర నుండి దాదాపు 29 గ్రాముల బంగారం మరియు 14 సెల్ ఫోన్స్, ఒక 10 గ్రామ్స్ సిల్వర్ రికవర్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా కోర్టుకు అప్పగించి ఇతన్ని రిమాండ్కు పంపిస్తున్నాం. ఇతను దొరకడం ఇదే మొదటిసారి. ఇతను గత కొంతకాలంగా చేస్తున్నట్టు తెలిసింది. ఈ టోటల్ రికవరీ వాల్యూ మొత్తం అంతా కూడా 3,66,000 రూపాయలుగా వాల్యూ ఉంటుంది. ఇవన్నీ కూడా కోర్టుకు సబ్మిట్ చేసి రిమాండ్కు పంపిస్తాం.